Hey guys, welcome back to our channel Swathi Sandadi. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు సండే. సండే అంటే ఏదో స్పెషల్ ఉండాలి కదా. సో మా ఇంట్లో స్పెషల్ ఏంటో తెలుసా? పలావ్ ఇంకా చికెన్ కర్రీ. ఇంకెందుకు ఆలస్యం, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. So let's get started. First అయితే చికెన్ కర్రీ చూసేద్దాం. ఈ చికెన్ కర్రీ నేనైతే చేయలేదు, రాజా చేశాడు. ఇద్దరం షేర్ షేర్ చేసుకున్నాం అనమాట. రాజా కర్రీ, నేను బగారా రైస్ చేద్దామని చెప్పేసి ఫస్ట్ ఒక హాఫ్ కిలో చికెన్ తీసుకొని మామూలుగా ఎలా మ్యారినేట్ చేసుకుంటామో అలాగే మ్యారినేట్ చేసుకున్నాడు అనమాట. ఉప్పు, కారం, మిరియాల పొడి, ధనియాల పొడి, జీలకర్ర పొడి, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆయిల్ అన్నీ వేసి మ్యారినేట్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టాడు. తర్వాత నేనైతే రైస్ కోసం రైస్ నానబెట్టుకున్నాను అనమాట, పలావ్ కోసం. సో ఈ రెండు పక్కన పెట్టేస్తే ఇప్పుడు కర్రీలో గ్రేవీ కోసం ఆనియన్స్, టొమాటో, కొత్తిమీర అన్నీ ఒక్కసారి ఆయిల్లో ఫ్రై చేసుకున్న తర్వాత జీడిపప్పు, గసగసాలు, కొబ్బరి, ఈ మూడు ఐటమ్స్ని ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకుని ఇప్పుడు ఈ మిక్సీ జార్లో యాడ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలన్నమాట. ఎందుకంటే ఇది కొంచెం హార్డ్గా ఉంటుంది, ఇప్పుడే గ్రైండ్ చేయకూడదు కదా. సో దాన్ని పక్కన పెట్టేసి ఇప్పుడు అదే ప్యాన్లో ఒక నాలుగు లవంగాలు, రెండు దాల్చిన చెక్కలు, ఒక బిర్యానీ ఆకు, ఆ తర్వాత ఒక నాలుగు పచ్చిమిరపకాయలు అన్నీ యాడ్ చేసుకుని మనం ఆల్రెడీ మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ చికెన్ని ఇందులో వేసేసి కొంచెం బాయిల్ చేసుకోవాలన్నమాట. ఓ ఫ్లోలో కరివేపాకు చెప్పడం మర్చిపోయాను. కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకున్న తర్వాత మ్యారినేట్ చేసుకున్న చికెన్ వేసుకుని బాయిల్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు గ్రేవీ కోసం మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టుకున్న మిక్సర్ని ఒక్కసారి గ్రైండ్ చేసేసి ఆ గ్రేవీ ఐటమ్స్ మొత్తం ఇలా మెత్తగా గ్రైండ్ చేసేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు చికెన్లో ఉండి ఆల్మోస్ట్ వాటర్ వచ్చేస్తాయి కదా, మనం ఇంకా ఏ వాటర్ యాడ్ చేయకుండా ఆ వచ్చిన వాటర్ అన్నీ ఎగిరిపోయే వరకు ఇలా పీస్ నొక్కితే మెత్తగా అయ్యేంత వరకు బాయిల్ చేసుకోవాలన్నమాట. చికెన్లో ఉండి వచ్చిన వాటర్ మొత్తం అయిపోయిన తర్వాత పీస్ కూడా మెత్తగా, ఒకటి కాదు టూ పీసెస్ అలా చెక్ చేయండి. పీస్ కూడా మెత్తగా బాయిల్ అయింది అని అనుకున్న తర్వాత మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న గ్రేవీని ఇందులో యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఎక్కువగా గరిటె పెట్టి మిక్స్ చేయకండి, because piece మెత్తగా బాయిల్ అయింది కదా, సో పీస్ కనిపించదు, అడ్రస్ లేకుండా అయిపోతుంది అనమాట. సో నార్మల్గా అలా ఒకసారి గరిటెతో మిక్స్ చేయండి. ఆ తర్వాత ఇందులోకి టేస్ట్కి సరిపడా ఉప్పు, కారం అవన్నీ యాడ్ చేసుకోండి. మనం ఆల్రెడీ మ్యారినేట్ చేసి పెట్టినప్పుడు ఒకసారి యాడ్ చేసాం కదా, సో అదొకసారి గుర్తుంచుకొని ఇక్కడ మనకి సరిపడగా ఎంత తింటే అంత యాడ్ చేసుకోండి. సరిపడా ఉప్పు, కారం యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి చెక్ చేసుకుని ఈ గ్రేవీని కూడా ఉడికించుకోవాలన్నమాట. ఎందుకంటే మళ్ళీ గ్రేవీ పచ్చి పచ్చిగా ఉంటుంది కాబట్టి ఒకసారి మూత పెట్టేసి ఈ గ్రేవీని కూడా బాగా ఉడికించిన తర్వాత మనం ఇంకొన్ని ఐటమ్స్ యాడ్ చేయాలి. ఆ ఐటమ్స్ ఇప్పుడు చెప్తాను. అవేంటంటే కొంచెం ధనియా పౌడరు, కొంచెం జీరా పౌడర్, అలాగే కొంచెం గరం మసాలా అనమాట. ఇప్పుడు ఈ స్టేజ్లో వేసుకుంటేనే ఆ పౌడర్స్, ఆ ఫ్లేవర్స్ అన్నీ చికెన్ పీస్కి పడతాయి అన్నమాట. సో అందుకని ఈ స్టేజ్లోనే ఈ మూడు పౌడర్స్ కూడా వేసుకొని ఒకసారి మిక్స్ చేసి మళ్ళీ అగైన్ ఇంకొకసారి బాయిల్ చేసుకోవాలన్నమాట. యాక్చువల్లీ మనం ఇందాక ఉప్పు, కారం యాడ్ చేసాం కదా, అవి ఒక్కసారి క్రాస్ చెక్ చేసుకుని ఈ స్టేజ్లోనే ఏమైనా తక్కువగా అనిపిస్తే ఉప్పు కానీ కారం కానీ యాడ్ చేసుకుని కొంచెం వాటర్ వేసుకుని బాయిల్ చేసుకోవాలన్నమాట. ఎక్కువ వాటర్ వేయకండి, ఎందుకంటే చికెన్ పీస్ మనం ఆల్రెడీ బాయిల్ చేసాము, గ్రేవీలో బాయిల్ చేసాము. ఇప్పుడు మళ్ళీ వాటర్లో కూడా బాయిల్ చేసాము అని అంటే ఇంకా ఇప్పుడు పక్కాగా అడ్రస్ లేకుండా అయిపోతుంది అనమాట ముక్క. అందుకని చెప్పేసి కొంచెం వాటర్ వేసుకుని ఆయిల్ పైకి తేలేంత వరకు చక్కగా సిమ్లో పెట్టుకుని నీట్గా బాయిల్ చేసుకోండి. వాటర్ మొత్తం ఎగిరిపోయి ఆయిల్ పైకి తేలిన తర్వాత మనకు కావాల్సినంత గ్రేవీ చాలు అని అనుకున్న తర్వాత ఈ స్టేజ్లో కొంచెం కొత్తిమీరని యాడ్ చేసుకుని ఒక టూ మినిట్స్ మూత పెట్టేసి బాయిల్ చేసుకున్న తర్వాత ఎంతో సూపర్ టేస్టీ అయిన చికెన్ గ్రేవీ కర్రీ అయితే రెడీ అయిపోయింది అనమాట. ఏంటో కానీ ఈ మధ్యన రాజాలో ఉన్న గ్రేట్ చెఫ్ బయటకు వచ్చేసి రకరకాల వంటలన్నీ చేసేస్తున్నాడు అనమాట ఇంట్లో. నిజంగా కర్రీ అయితే చాలా బాగుందనమాట. ఎక్కడ చూసి చేశాడో తెలియదు కానీ భలే టేస్ట్గా అనిపించింది తింటున్నంతసేపు. బగారాలోకి అయితే పర్ఫెక్ట్గా అనిపించింది. సో ఇంకా ఇక్కడైతే రైతా కూడా మిక్స్ చేస్తామన్నమాట. చికెన్ కర్రీతో పాటు రైతా కూడా కంపల్సరీ కాబట్టి కర్రీ రైతా అయిపోయింది. ఇంకా ఫైనల్గా రైస్. ఇప్పుడు నా టర్న్ అనమాట. నేను బగారా రైస్ ఎలా చేస్తానో సింపుల్ వేలో చూపించేస్తాను. ఇదైతే whole garam masala, only biryani spices అన్నీ కూడా తీసి ఒక పక్కన ప్లేట్లో పెట్టుకుని రెడీ చేసుకున్నాను అనమాట. మళ్ళీ అప్పటికప్పుడు వెతుక్కోవడం కష్టంగా ఉంటుంది కాబట్టి సో నేను కుక్కర్లో చేస్తాను. బగారా రైస్ అయినా బిర్యానీ అయినా ఏదైనా కుక్కర్లోనే చేస్తాను. అందుకని చెప్పేసి కుక్కర్లో కొంచెం ఆయిల్ యాడ్ చేసుకున్న తర్వాత ఈ బిర్యానీ స్పైసెస్ అన్నీ కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఆల్రెడీ మనం వన్ అవర్ ముందే బియ్యం నానబెట్టి పక్కన పెట్టుకున్నాం కాబట్టి కుక్కర్లో బగారా చేస్తున్నాను కాబట్టి ఒక విజిల్తో బగారా అయితే రెడీ అయిపోతుంది అనమాట. ఈ హోల్ గరం మసాలా మొత్తం ఒకసారి ఆయిల్లో వేయించుకున్న తర్వాత ఇందులోకి వెజ్జెస్ యాడ్ చేసుకోవాలి కదా. సో నేనైతే వెజిటబుల్స్ ఏమీ యాడ్ చేయను అనమాట. ఓన్లీ క్యారెట్, పచ్చిమిరపకాయలు, ఆనియన్స్ యాడ్ చేస్తాను అంతే. అందరూ చాలామంది గ్రీన్ పీస్ ఇంకా పొటాటోస్ అవన్నీ యాడ్ చేస్తారు. ఎందుకో అవన్నీ యాడ్ చేస్తే మాకు నచ్చదు. సో మేము ఈ మూడు వెజెస్ మాత్రమే యాడ్ చేసుకుంటాం అనమాట. సో యాజ్ యూజువల్గా ఆ మూడు వెజిటబుల్స్ కూడా యాడ్ చేసుకుని అవి బాగా మగ్గించుకున్న తర్వాత కొంచెం కొత్తిమీర, పుదీనా కూడా యాడ్ చేసుకుని మిక్స్ చేసుకోవాలన్నమాట. ఆ తర్వాత ఇందులో మన టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. కొంచెం ఎక్కువగానే యాడ్ చేసుకోండి, ఎందుకంటే మనం ఇందులో రైస్ యాడ్ చేస్తాం కదా, సో సరిపోదు. కొంచెం సాల్ట్ ఎక్కువగానే వేసుకోండి. అలాగే అవి బాగా మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలన్నమాట. ముందే అల్లం పేస్ట్ యాడ్ చేస్తే అడుగంటిపోతుంది కదా, సో అలా కాకుండా బాగా మగ్గాయి లాస్ట్ స్టేజ్లో ఉండగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని వేయించుకున్న తర్వాత మనం ఆల్రెడీ ఒక వన్ అవర్ ముందే రైస్ సోక్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ రైస్ని ఇందులో యాడ్ చేసేసి ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత మనం వాటర్ యాడ్ చేసుకోవాలన్నమాట. ఈ వాటర్ కూడా ఎలా యాడ్ చేసుకోవాలంటే ఒక గ్లాస్ రైస్కి టూ గ్లాసెస్ వాటర్ యాడ్ చేసుకోవాలి అంతే. సోనా మసూరికి అయితే, లేదా బాస్మతి కనుకో ఒక గ్లాస్కి one and half glass water మాత్రమే యాడ్ చేసుకోవాలి.
మనం ఈ మెజర్మెంట్ని ఎప్పుడు ఫాలో అవ్వాలి అని అంటే ఏ రైస్ అయినా సరే ఒక వన్ అవర్ ముందు సోక్ చేసుకుంటే మాత్రమే ఈ మెజర్మెంట్ యూస్ చేసుకోవాలన్నమాట. సో నేను సోనా మసూరితో చేస్తున్నాను. అది కూడా రైస్ ఒక వన్ అవర్ ముందు నానబెట్టాను కాబట్టి రెండు గ్లాసులు వాటర్ వేసుకుని ఒకే ఒక్క విజిల్ రానిస్తే సరిపోతుందన్నమాట. ఒక్క విజిల్ చాలు. రెండో విజిల్ వేస్తే మళ్ళీ రైస్ పాన్ కంటుకుపోతుంది. సో ఒక విజిల్తో స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇలా స్టవ్ ఆఫ్ చేసేసుకున్న తర్వాత కుక్కర్లోని ప్రెజర్ అంతా పోయేంత వరకు ఒక ఫిఫ్టీన్ నుంచి ట్వంటీ మినిట్స్ అలా రెస్ట్ చేసిన తర్వాత కుక్కర్ మూత ఓపెన్ చేసి చూస్తే బగారా రైస్ బ్యూటిఫుల్గా కనిపిస్తుంది అనమాట. నచ్చిన వాళ్ళు ఎవరైనా నెయ్యి వేసుకోవాలి అని అనుకుంటే ఈ స్టేజ్లో పైన కొంచెం నెయ్యి యాడ్ చేసుకోండి. రాజాకి నెయ్యి ఫ్లేవర్ నచ్చదు, సో అందుకనే మేము ఇంకా నెయ్యి స్కిప్ చేసేసి ఓన్లీ కొత్తిమీర వేసామన్నమాట. సో ఎవరైనా వేసుకోవాలి అని అనుకుంటే కొంచెం కొత్తిమీర పైన గార్నిష్ చేసుకుని నెయ్యి వేసి మిక్స్ చేసుకోండి. బగారా రైస్ టేస్ట్ అయితే బంపర్గా ఉంటుంది అనమాట. ఇదంతా అయ్యేసరికి లంచ్ టైం అయిందనమాట. సో లంచ్ చేయాలని చెప్పేసి రాజా కోసం ప్లేటింగ్ చేసి పెట్టాను. ఇప్పుడు రాజా వచ్చి బగారా రైస్ టేస్ట్ ఎలా ఉందో చెప్తాడు. Now it's tasting time. Who who who. Raja అయితే టేస్ట్ చాలా బాగుందని చెప్పాడు. తిన్న తర్వాత రాజా చెప్పడం కాదు, నిజంగానే టేస్ట్ చాలా బాగుందన్నమాట. సరే మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను, బాయ్ బాయ్.